ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన Srisailam లో శివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. పెళ్లి కొడుకుగా ముస్తాబవనున్నాడు మల్లికార్జునుడు. Kalyanam లో చేనేత మగ్గంపై పృథ్వీవంశీయులు నేసిన తలపాగాను మల్లన్నకు చుడతారు. అత్యంత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలు పాటిస్తూ స్వామివారి తలపాగా నేసే పృథ్వీ వెంకటేశ్వర్లపై స్టోరీ చూద్దాం.
Srisailam mallanna పెళ్లికి తలపాగా సిద్ధమైంది. శివరాత్రికి మల్లన్న పెళ్లి కొడుకుగా దర్శనమివ్వాలంటే ప్రకాశం జిల్లా చీరాలలోని హస్తినాపురం గ్రామానికి చెందిన పృథ్వీ వంశస్థులైన వెంకటేశ్వర్లు నేసిన తలపాగా ఉండాల్సిందే. ఈ ఆచారం గత మూడు తరాలుగా వస్తుంది. ఈ తలపాగా చేయడానికి ఏడాదంతా కష్టపడి రోజుకు మూర చొప్పున మూడు వందల అరవై మూరల చేనేత వస్త్రాన్ని చేస్తారు. స్వామివారి తలపాగా చేసేటప్పుడు నియమ నిష్ఠలతో ఉపవాసాలు ఉంటారు. స్వామివారిని స్మరించుకుంటూ వెంకటేశ్వర్లతో పాటు కుటుంబం మొత్తం వస్త్రాన్ని తయారు చేస్తారు.
దేవల మనుబ్రహ్మ అవతారాల్లో దాసుమయ్య అనేటువంటి మహానుభావుడు ఈ చక్కటి వస్త్రాన్ని నేస్తే ఈ వస్త్రానికి విలువగట్టలేమని మహారాజులందరూ చేతులు ఎత్తేశారు. అంత విలువైన వస్త్రం స్వామికి కళ్యాణ తలపాగా ఉంచాలి అని చెప్పని ఆనాడు దాసుమయ్య గారు తలపాగా వస్త్రంగా మరి దిగంబరుడై ఆ స్వామికి శిఖరాలంతా కూడాను కళ్యాణ తలపాగా అలంకరించారు. అదే సాంప్రదాయాన్ని చక్కటి కైఫీయత్తులు, తాళపత్ర గ్రంథాలు, ఎన్నో గొప్ప గ్రంథాలు ఆధారంగా మరి దేవల మనుబ్రహ్మ వంశీయులు ఆ సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు.
లింగోద్భవన సమయంలో అర్ధరాత్రి పన్నెండు గంటలకు వెంకటేశ్వర్లు దిగంబరంగా నూట యాభై గజాలుండే తలపాగాను గర్భాలయ శిఖరం నుండి నవనందులను కలుపుతూ అలంకరిస్తారు. అంత నియమ నిష్ఠలతో తయారు చేసిన వస్త్రాన్ని Kalyanam తర్వాత వేలం వేస్తారు. దానిని వేలంపాట పాడేందుకు తెలుగు రాష్ట్రాలే కాక ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన భక్తులు పోటీ పడతారు. మల్లన్నకు అలంకరించే వస్త్రాన్ని తయారు చేసే అరుదైన అవకాశం పృథ్వీ వంశస్థులకు దక్కడం అదృష్టంగా భావిస్తారు. ఆ కుటుంబానికే కాకుండా చీరాలకు కూడా పేరు తెచ్చిందని గ్రామస్తులు అంటున్నారు.